హలో హాయ్ అండి, నేను మీ గోదావరి అమ్మాయి. ఈరోజు నేను బోటీ కర్రీ చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ ఇలా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు, అంటే మా రాళ్ళుప్పు అని కూడా అంటారు, మా సైడ్ అయితే కళ్ళుప్పు అంటారు. ఇది వేసుకుంటే కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది ఉల్లిపాయలోంచి, దానికోసం ఇది వేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసి మగ్గబెట్టుకుందాం. బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. టమాటా ముక్కలు, వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మగ్గబెట్టుకోవాలండి. దీన్ని కూడా మెత్తగా అయిపోవాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు బాగా మగ్గబెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని మగ్గబెట్టేసుకుందాం. ఇవి ఇప్పుడు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి బాగా. ఇలా బాగా కలుపుకుంటే బాగా వేగుతుందండి. కాసేపు మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుందాం దీన్ని కూడా. ముందుగా మనకి పులుసుకు కావాల్సినంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. మగ్గిపోయింది బాగా ఇది. టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయాయి అన్నీ. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న బోటిని యాడ్ చేసుకోవాలన్నమాట. ముందే క్లీన్ చేసి పెట్టుకొని వాటర్ అంతా పోయేలాగా బౌల్లో వేసుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. బోటిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ రాళ్ళు ఉప్పు వేసుకుందాం. వేసుకొని ఇంకొంచెం బాగా మిక్స్ చేసుకోండి దీన్ని. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం కాసేపు. ఇప్పుడు దీంట్లోకి కావాల్సింది జీలకర్ర, వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర బాగా దంచి పెట్టుకోవాలి. ముందే దంచి పెట్టేసుకుని ఇది ఎప్పుడు వేయాలో చెప్తాను తర్వాత. ఇలా బాగా దంచి పెట్టేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుని దీన్ని ఇప్పుడు మూత తీద్దాం. ఇలా కొంచెం వాటర్ ఇలా వచ్చింది, వాటర్ కొంచెం ఇంకిపోతాయి. ఇంకిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కారం, ఇప్పుడు వాటర్ ఇంకిపోయినాయండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం యాడ్ చేసుకోవాలి మనం. కర్రీకి సరిపడా కారం వేసుకోండి. పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది దీంట్లో, చూసి వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి కారం వేసిన తర్వాత. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం. ముక్కలు మెత్తగా ఉడకాలండి మనకి ఇవి, అందుకు మనకి ఎంత వాటర్ కావాలో అంత చూసుకొని యాడ్ చేసుకోండి. ఉడికిపోయినాయి చూడండి, బాగా బాగా ఉడికాయి. ఇప్పుడు దీంట్లో మనం ముందే చింతపండు చూపించిన కదా, గుజ్జు చేసుకొని ఆ చింతపండు గుజ్జుని దీంట్లో వేసుకోవాలి. చింతపండు రసం వేసేసిన తర్వాత ఇంకా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి బాగా ఉడకాలండి. ఇంక ఇప్పుడు చింతపండు పులుసులో చక్కగా దగ్గరగా ఎగిరిపోవాలి కూర. ఇప్పుడు దీంట్లో ఇందాక రుబ్బు పెట్టుకున్నాం కదండి మనం, దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందండి, అయిపోయి వచ్చింది. ఇంక ఇది మనం జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా లాస్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకుని ఇంకొక 5 మినిట్స్లో స్టవ్ ఆపేస్తాం అనగా జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే అండి, బోటి కర్రీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ట్రై.